సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఎండలు బాబోయ్ ఎండలు భగభగమంటూ మండిపోతున్నాయి. ఇంట్లో నుంచి కాలు తీసి బయట పెట్టాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి. ఎండల నుంచి ఉపశమనం పొందేందుకు ఇంట్లో ఉన్న ఫ్యాన్లు, కూలర్లు గిర్రును తిరిగినా కానీ వేడి వల్ల ఉక్కిరి బిక్కిరవుతున్నాం. కొందరు కూల్ డ్రింక్స్ తాగుతూ శరీరాన్ని చల్లబరిచే ప్రయత్నం చేస్తే మరికొందరు రోడ్డుపైకి గొడుగులతో వస్తూ ఎండ వేడి నుంచి తప్పించుకుంటున్నారు. కానీ ఓ వ్యక్తి మాత్రం అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఆలోచన అంటే మామూలు ఆలోచన కాదు అన్నట్టుగా అందరూ అవాక్కయ్యారు. అయితే అదేంటో మీరే చూడండి. కేరళలో విదేశీ వ్యక్తి మిట్ట మధ్యాహ్నం రోడ్డుపైకి వచ్చాడు. అప్పటికే విపరీతమైన ఎండ ఉండడంతో ఎండ భరించలేకపోయాడు. ఎండ వేడి నుంచి తప్పించుకునేందుకు ఆ వ్యక్తి మరీ విచిత్రంగా ఆలోచించాడు. ఓ పెద్ద ఐస్ క్యూబ్తో రోడ్డుపైకి వచ్చాడు. ఐస్ క్యూబ్ని రోడ్డుపై తోసుకుంటూ వెళ్తూ మధ్య మధ్యలో ఆగుతూ ఐస్ క్యూబ్ పై కూర్చొని సేదదీరుతున్నాడు. ఇలా ఐస్ క్యూబ్ని తోసుకుంటూ మళ్లీ దానిపై కూర్చుంటూ ముందుకు వెళ్తూ పదే పదే ఇలానే చేస్తూ వచ్చాడు. ఇతని ప్రవర్తన చూసి అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యపడ్డారు. కొందరు ఈ ఘటనను వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేయడంతో తెగ వైరల్ అయిపోయింది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. అరే ఇతనేంటి మరీ విచిత్రంగా ఉన్నాడే అంటూ కొందరు, ఎండ ఎంత తీవ్రంగా ఉంటే మాత్రం ఇలా ఎవరైనా చేస్తారా అంటూ వివిధ రకాల ఇమేజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు. మరి మీ కమెంట్ ఏంటో కూడా చెప్పేసేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.